హాయ్ అండి అందరికీ. ఇప్పుడు గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ఈ గోంగూర 6 నెలలు నిల్వ ఉంటుందండి. ఈ లెక్క ఎట్లాగంటే కేజీ గోంగూరకి ఒక పావు కేజీ చింతపండు, పావు కేజీ ఎండుమిర్చి, అరసాళ్ళు కారం అండి. చిన్నుల్లిపాయలు ఒక పెద్ద సైజు చిన్నుల్లిపాయలు ఒక 3 వేసుకోవాలి. ఒక పాయ తిరుగుమాతలో వేసుకోవాలండి తాలింపులో. మెంతులు ఒక కొంచెం 2 స్పూన్లు మెంతి పొడి వేసుకోవాలండి. ఇది ఆ లెక్కలో నేను వేసుకున్నానండి. ఇప్పుడు సుమారుగా ఏది తూయలేదండి, అన్నీ సుమారుగానే వేసుకున్నానండి. అదే లెక్కలో 6 నెలలు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. నూనె అయితే నేను గోంగూరలో నూనె వేసి వేయించుకున్నాను, ఎండుమిర్చి నూనె వేసి వేయించుకున్నాను. ఇవన్నీ కూడా ఒక పావు కేజీ నూనె పడుతుందండి మొత్తం కలిపి. ఈ ఎండుమిర్చిలో ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నానండి వేయించుకునేటప్పుడు. ఇప్పుడు 2 స్పూన్లు నూనె వేసుకుని గోంగూర వేయించుకుంటున్నానండి. ఈ గోంగూరని ధనారస్ గోంగూర అంటారండి. బాగా పుల్లగా ఉంటుందండి ఇది. దీనిలో అయితే 200 గ్రాముల చింతపండే సరిపోతుందండి. ఫ్రెష్ గోంగూర అండి ఇది, మన చెట్లది. ధనారస్ గోంగూర అంటారు దీన్ని. అలా వేయించుకోవాలండి. ఒక్కొక్క వాయికి 2 స్పూన్లు వేసి ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు అట్లా మనం పెట్టుకునే కళాయిని బట్టి పెద్ద కళాయే పెట్టుకోవాలండి. వేగితే కొంచెంగా అవుద్ది. అలా వేయించుకోవాలండి మొత్తం కూడా. ఇప్పుడు ఈ మిరపకాయలు అనేది మిక్సీ పట్టుకున్నానండి. ఒక గిద్దుప్పు వేసుకున్నానండి నేను. చింతపండు కొంచెం నీళ్లు పోసుకుని ఉడకబెట్టి 2 పొంగులు రానిచ్చారండి. కేజీకి గిద్దుప్పు 2 గిద్దలు ఉప్పు పడుతుందండి. నేను సుమారుగా వేసుకున్నాను ఈ ఉప్పుని. మిరపకాయలు మిక్సీ వేసుకునేటప్పుడు వేసేసుకున్నాను. ఈ ఉప్పు మొత్తం పట్టిందండి. ఈ మిరపకాయలు ఈ మిక్సీ వేసుకున్నవి మొత్తం పట్టినాయండి. కొంచెం తగ్గితే సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఆ చింతపండు మిరపకాయలు వేసి నూరుకుంటున్నాను. తర్వాత ఈ గోంగూర కూడా నూరేసుకున్నానండి. చింతపండు ఊరికే నలిగిపోద్దండి, ఉడకబెట్టుకున్నాం కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసుకున్నాను, నూరుతున్నానండి.
ఇది కూడా మళ్ళీ అందులో వేసేసుకొని నూరుకోవాలి. ముందు కొంచెం వేసి నూరుకోవాలి. వెల్లుల్లిపాయ నలిగిన తర్వాత కొంచెం వేసి నూరుకున్న తర్వాత అప్పుడు మొత్తం వేసేసుకోవాలి. కొంచెం ఆకలా తగిలితే బాగుంటుందండి, మెత్తగా నలగకుండా. రోట్లో నూరుకుంటేనే బాగుంటుందండి. మిక్సీ వేస్తే పేస్ట్ అయిపోద్ది. రోళ్ళు లేకపోతే గ్రైండర్ వేసుకోవాలండి. ఇప్పుడు రోట్లో ముద్దలు పెట్టమంటే రోలు కడిగి అలా ముద్దలు పెడుతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయండి పచ్చళ్ళు రుబ్బుకున్న రోట్లో ముద్దలు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. కొంచెం మనకు ఉప్పు తగ్గింది. నేను ఫస్ట్ వేసుకున్న దానికి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు తాలింపుకి ఒక కళాయి పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఒక 5-6 స్పూన్లు పట్టిందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే కొంచెం ఇంకొంచెం వేసుకున్నా పర్లేదండి. ఇప్పుడు మిరపకాయలు, ఇందులో మిరపకాయలు వేగితే చాలా బాగుంటాయండి. ఇందులో పారేసే ఏం పని లేదు, ఇంకొక 2 వేసుకున్నా సరిపోద్ది. ఇప్పుడు శనగపప్పు ఒక హాఫ్ గుప్పుడు, ఇప్పుడు మినపప్పు ఒక హాఫ్ గుప్పుడు అని, ఆవాలు ఒక 2 టేబుల్ స్పూన్లు, ఇప్పుడు ధనియాలు వేసుకోవచ్చండి. ఆ పప్పులతో పాటే ధనియాలు వేసుకోవాలండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ ఒక పాయ చితగ్గొట్టి వేసుకున్నానండి గర్భాలు. జీలకర్ర వేసుకున్నాను ఒక 4 స్పూన్లు, పసుపు ఒక స్పూను, కరివేపాకు ఒక గుప్పెడు. ఈ కరివేపాకు అనేది వేగపోతే ఇది వాసన వస్తుందండి పచ్చడి. నిలువుండే పచ్చళ్ళలో కరివేపాకు బాగా యాగాలండి, డ్రై అవ్వాలి. పసుపు ఒక స్పూన్ అండి. ఇప్పుడు నూరుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవటమేనండి. రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి కామెంట్ అనేది. Andra kitchen Nirmala అండి.